రాజకీయాల్లో స్టాలిన్, రేవంత్ తర్వాత చెప్పుకోదగిన ప్రజాభిమానం ఉన్న నాయకుడు పవన్ కళ్యాణ్. అందుకే రాబోయే కాలంలో పవన్ సీఎం అయ్యే అవకాశాలు ఉన్నాయంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇప్పటికే పవన్ కు ప్రజాక్షేత్రంలో మంచి పట్టు ఉంది. ఓటింగ్ శాతం పెరుగుతోంది. ప్రస్తుత రాష్ట్ర పరిస్థితులను బట్టి టీడీపీతో కలిసి వెళ్ళక తప్పలేదు. గాని వారాహి యాత్రలో జగన్ను దుయ్యబట్టిన విధానం, డి అంటే డి అంటూ కనపరిచిన పోరాట పటిమ, వారాహి యాత్రలను ఆంధ్ర బోర్డర్లో అడ్డుకున్నప్పుడు ఇప్పటం వెళ్లేటప్పుడు చూశాం. అటువంటి పవన్ కు సీఎం అయ్యే లక్షణాలు ఉన్నాయా? అభిమానులు ఏం కోరుకుంటున్నారు? దీనిపై స్పెషల్ స్టోరీ మీకోసం. నేను Shanti. Welcome to Deeksha Media. Pawan Kalyan కు సీఎం కుర్చీ మీద ఆశ లేదు. రాజకీయాలకు వచ్చింది పదవుల కోసం కాదు, ప్రశ్నించడం కోసమే. అయితే రాజ్యాధికారం మాకే కావాలంటున్న ఆయన అభిమానులకు ఇది ఖచ్చితంగా శుభవార్తే. సీఎం కుర్చీ పైన పవన్ కళ్యాణ్ కు బహిరంగ ప్రెస్ నోట్ కూడా ఒక కులనేత వదిలాడు అంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఆయనకు అపాయింట్మెంట్లు ఇచ్చి తనయుడికి సీట్ కన్ఫర్మ్ చేస్తే మరో ప్రెస్ నోట్ రెండు వేల ఇరవై తొమ్మిది ఆయనే సీఎం అంటూ రావచ్చు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే జనసేనుడి బలం, బలగం యువత, మహిళలు, వృద్ధులు, తటస్థులు, ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు చెందిన వారు అధికంగా ఉన్నారు. ఓటింగ్ శాతం నానాటికి పెరుగుతూనే వెళుతుంది. ఖచ్చితంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు మెగాస్టార్ చిరంజీవి ప్రజారాజ్యంకు వచ్చిన ఓటింగ్ శాతం పద్దెనిమిది ఎప్పుడో దాటిపోయింది. విశ్లేషకుల ప్రకారం ఇరవై ఐదు శాతం ఉండొచ్చని అంచనా. రెండు వేల ఇరవై నాలుగులో జనసేనకు లభించే విజయం మరో ఐదేళ్లకు ఒంటరిగా పోటీ చేసిన విజయం సాధిస్తాడని చెప్తున్నారు. ప్రస్తుతం వస్తున్న రాజకీయ విమర్శలు పవన్ పై ప్రభావం ఏమీ ఉండదన్న విషయం ఇప్పటి వరకు జరిగిన వారాహి యాత్రలో తేలిపోయింది. చాలా మంది పవన్ రాజకీయాలకు పనికిరాడు, స్థిరత్వం ఉండదు, అప్పుడప్పుడు నేనున్నానంటూ మెరుస్తుంటాడు అని రాజకీయ పార్టీలు ఆరోపిస్తుంటాయి. వీరి ఆరోపణల ప్రకారం పవన్ కు ప్రజల్లో క్రేజ్ ఉండకూడదు. కానీ పవన్ కు ఉన్న ఆదరణ మరే నాయకునికి లేదనడానికి ఈ మధ్య పవన్ నిర్వహించిన వారాహి యాత్రలే కారణం. ఇందుకు కారణం అతని నిక్కచ్చితనం, ముక్కుసూటి మాటలు. పార్టీని నడపాలంటే నేను సినిమాలు చేస్తేనే డబ్బు వస్తుంది, ఆ డబ్బుతోనే పార్టీని నడపాలి, అందుకే మధ్యలో గ్యాప్ రావడానికి కారణం అంటూ నిర్మోహమాటంగా చెప్పటం పవన్లో ప్రత్యేకత. అందుకే పవన్ అంటే ప్రజలకు అభిమానం.
సినిమాలు నాకు పార్టీ నడపడానికి నా ఇంధనం సినిమాలు. నిజంగా నా దగ్గర అంత డబ్బు కనుక అంత కనీసం నెలకి చిన్నపాటి ఆదాయం ఉన్నా కానీ సినిమాలు మానేయగలను సంపూర్ణంగా. సంసిద్ధంగా ఉన్నాను సినిమాలు మానేయటానికి.
కానీ పార్టీ నడపడానికి ఎవరిని డబ్బులు అడగలేను నేను, ఎవరైనా ఇస్తే తీసుకోగలను.
ఈ మధ్య మహిళా అభిమానుల సంఖ్య యువతను దాటేసింది. పవన్ సభలను చూస్తే మహిళలే ఎక్కువ ఉంటున్నారు. పవన్ పై ఆరోపణలు చేయడానికి అవినీతి, అక్రమాలు లేవు. మోసాలు పవన్ డైరీలోనే కనపడవు. అందుకే పవన్ ను మూడు పెళ్లిళ్ళు అంటూ పదే పదే విమర్శలు చేయటం చూశాం. ఈ మూడు పెళ్లిళ్ల ఆరోపణ తప్ప ఇంకేమీ దొరకదా అంటూ ప్రజలు కూడా అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాల సీఎంలా అభివృద్ధిలో దూసుకుపోయే లక్షణాలు పవన్ కు ఉన్నాయంటున్నారు రాష్ట్ర ప్రజలు. అందుకే రెండు వేల ఇరవై నాలుగులో జనసేన అసెంబ్లీలో అడుగు పెడుతుంది. పొత్తుల్లో భాగంగా యాభై సీట్ల వరకు అడిగే అవకాశాలుండగా నలభైకి పైగా జనసేన ఎమ్మెల్యేలను అసెంబ్లీకి పంపించేలా పవన్ టార్గెట్ గా కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్కు వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ పూర్తి మెజారిటీ సాధించి సీఎం అయ్యే అవకాశాలు ఉందని రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వ వ్యతిరేక విధానాలపై స్పందిస్తూ ప్రజల పక్షాన నిలబడ్డమే పవన్ రాజకీయంగా ఎదుగుతాడు అన్న దానికి బలం చేకూరుస్తుంది. వైసీపీ పాలనలో రాష్ట్రం అభివృద్ధిలో ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. ఆర్థిక నియంత్రణ లేదు. అక్రమాలు, దాడులు, కేసులు. ఇటువంటి పరిస్థితుల్లో వైసీపీని ఎదుర్కోవాలంటే ఐక్యత తప్పదు. అందుకే టీడీపీతో చేతులు కలిపి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన పోటీకి సిద్ధమైంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.